ప్రజాపాలన ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్. రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ నేటికి ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా శాఖల పరంగా, ప్రభుత్వ పరిపాలన పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సహచర మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అధికారులు, కార్యకర్తలు సంతృప్తిగా ప్రజాసేవ చేశాం. ప్రభుత్వం అనేక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. 2 లక్షల రైతు రుణమాఫీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాసు, అక్కచెల్లెళ్లకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణంతో పాటుగా సంవత్సర కాలంలో 55,000 ఉద్యోగాల భర్తీ చేశాం. విద్యార్థి నాయకుడికి గురుకులాలలోని 40% కాస్మెటిక్స్ మరియు డైట్ ఛార్జీలు కూడా పెంచాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం భవిష్యత్తు 4 ఏళ్లలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామన్నారు.
అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వం తప్పకుండా భవిష్యత్తు 4 ఏళ్లలో మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, ఆ విధంగా ప్రజలంతా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి ఈ మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగానే కోరుతూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.